హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చిట్టి చిట్టి మురుకులను చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకటి తిన్నామంటే ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. కాబట్టి ఈసారి మీ ఇంట్లో కొబ్బరి ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పును ఎంత తీసుకుంటున్నామో పిండిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుంటాం కాబట్టి మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. మెజర్ చేసుకుంటే అన్నీ పర్ఫెక్ట్గా వేసుకోవడానికి ఉంటుంది. ఇలా మినప్పప్పును లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కొంచెం కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా కంప్లీట్గా చల్లారినాక ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దీంట్లోకి మినప్పప్పు మొత్తం వేసేసుకోవాలి. ఇలా మినప్పప్పు మొత్తం వేసుకున్నాక మూత పెట్టేసి మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు పిండి రావాలి కాబట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకోవాలి. మనము పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టేసుకొని ఈ పిండిని జల్లించుకోవాలి. ఎందుకంటే మినపప్పు మనము మిక్సీ పట్టాం కాబట్టి కంపల్సరీగా జల్లించుకోవాలండి. మీకు కావాలంటే బయట సూపర్ మార్కెట్లో మినప్పిండి అయినా దొరుకుతుంది. చూడండి, ఇలా జల్లించుకోవడం వల్ల మనకి ఏమన్నా పప్పు లాంటిది ఉన్నా పైన వచ్చేస్తుంది. నాకు ఇక్కడ కొంచెం వచ్చింది కాబట్టి నేను తీసేసాను. మీకు కొంచెం ఎక్కువ వస్తే మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసి పట్టుకోండి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక కప్పుతో నాలుగు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు మినప్పప్పుకి నాలుగు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి కంప్లీట్గా నాలుగు కప్పులు వేసుకున్నాక అలాగే పావు కప్పు శనగపిండి వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీరు కావాలంటే పుట్నాల పప్పు మినపప్పుతో పాటు కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మొత్తం మినపప్పుతో చేసుకోవాలనుకుంటే ముప్పావు కప్పు తీసుకోండి మినపప్పును. నేను ఇక్కడ శనగపిండి కలుపుతాననేసి ఒక పావు కప్పు తగ్గించే తీసుకున్నాను. ఇలా మనం మినపప్పుతో చేసామనుకో murukulu కొంచెం వైట్గా వస్తాయి. కొంచెం శనగపిండి యాడ్ చేయడం వల్ల మంచి కలర్లో వస్తాయి. కాబట్టి ఇలా వేసుకున్నాక మొత్తం జల్లించుకొని, ఎప్పుడైనా ఏ పిండినైనా కంపల్సరీగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకొని మొత్తం అంతా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. నేను ఇక్కడ తెల్ల నువ్వులు వేస్తున్నాను. మీరు కావాలంటే నల్ల నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూను వామను ఇలా నలిపి వేసుకుంటున్నాను. మనం ఇందులో కారం ఏమీ వేయమండి, పచ్చి కొబ్బరితో చేస్తాం కాబట్టి కారం వేయొద్దు. సో అందుకని ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం వేయం కాబట్టి మీరు కావాలంటే కొంచెం మిరియాల పొడి వేసుకోవచ్చు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ వామ వేసుకున్నాను కాబట్టి మిరియాల పొడి కూడా వేయట్లేదు. అలాగే ఒక టేబుల్ స్పూను వేడి నూనె వేసుకోవాలి.
వేడి నూనె అంటే మరీ వేడిగా ఉండనవసరం లేదండి. వేడి చేశాక చల్లారినదైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఒకవేళ బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల murukulu క్రిస్పీగా వస్తాయి. కాబట్టి ఇలా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ నేను ఒకటి కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. ఒకటి కంప్లీట్గా తీసుకున్నాను. దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే ఒక కొబ్బరికాయలో హాఫ్ ముక్క తీసుకున్నాను అనమాట. కంప్లీట్గా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక మిక్సర్ జార్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక కప్పుతో వాటర్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ముందుగా ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే కొబ్బరి నలగదు కాబట్టి కొంచెం వేసుకొని ఒక హాఫ్ వరకు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోకి ఇంకొక ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకోవాలి. టోటల్గా ఇక్కడ నేను రెండున్నర కప్పుల వాటర్ పట్టిందండి. ఇలా వేసేసుకొని కొబ్బరిలో కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టడం వల్ల కొబ్బరి పాలు అనేది ఈజీగా వచ్చేస్తాయండి. మీరు ఇదే ప్లేస్లో వేడి నీళ్ళు కలుపుకుంటే వెంటనే కూడా చేసుకోవచ్చు. వేడి నీళ్ళతో అయినా చేసుకోవచ్చు, మరీ వేడిగా కాదు, గోరువెచ్చని నీళ్ళు వేసుకున్నా కూడా. నేను ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత కొబ్బరి పాలను సపరేట్ చేస్తున్నాను చూడండి. ఇలా స్ట్రైనర్ తీసుకొని ఒక గిన్నెలోకి పాలను సపరేట్ చేసుకోవాలి. మొత్తం ఇలా తీసుకున్నాక మళ్ళీ మిక్సీ జార్లో ఇంకొక హాఫ్ కప్పు వాటర్ పోసి ఇలా కంప్లీట్గా వేసేసుకున్నాను. టోటల్గా ఇక్కడ నాకు రెండున్నర కప్పుల వాటర్ వచ్చాయండి. చూడండి, ఇప్పుడు కొబ్బరి పిప్పి మాత్రమే ఉంది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇక్కడ రెండున్నర కప్పుల పాలు వస్తాయండి. ఎగ్జాక్ట్లీగా కరెక్ట్గా పోసుకున్నాం కాబట్టి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఆ పాలను కొంచెం కొంచెంగా పిండిలో పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయొద్దండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. నాకైతే ఈ పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఒకవేళ మీకు కూడా పాలు సరిపోలేదనుకోండి, కొంచెం ఆ కొబ్బరి పొడిలో వాటర్ వేసి ఒకసారి గ్రైండ్ చేసి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని నీట్గా కలుపుకోవాలి. మనం మురుకుల పిండిని ఎలా కలుపుకుంటామో అలా. చూడండి, లాస్ట్కి బ్లాక్ అంతా అలానే ఉంచేసి మనకు పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోయాయి. మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండదు, అలానే మరీ లూజ్గా ఉండొద్దండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందిగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మురుకుల మిషన్ తీసుకొని దీంట్లో ఒకటే హోల్ ఉన్నది ఉంటుంది కదండి, ఇలా స్టార్ లాగా, దీన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని దీంట్లోకి వేసేసుకొని ఫిట్ చేసుకోవడమే. చూడండి, ఇలా దీంతో చేయడం వల్ల మనకు చిట్టి చిట్టి murukulu చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఫిట్ చేసుకొని కంప్లీట్గా ఫిట్ చేసుకున్నాక దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే పిండి అనేది అతుక్కోకుండా ఉండడం కోసం ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా పిండి తీసుకొని దీంట్లో పెట్టేసుకోవడమే. రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు పిండి తీసుకుందాము. తీసుకున్న ప్రతిసారి కొంచెం పిండిని నీట్ చేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి ఈజీగా ఒత్తుకోవడానికి కూడా ఈజీగా వస్తుంది. కాబట్టి ఇలా కొంచెం తడి అద్దుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిషన్లో ఎంతవరకు పడుతుందో అంతే పెట్టేసుకోవాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మిగతా పిండి పైన మూత పెట్టేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే తడి ఆరిపోకుండా ఉండడం కోసం దీని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకున్నాను. దీనిపైన ఇది పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన చిట్టి చిట్టి murukulu ఒత్తుకుంటున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా చిన్నగా ఒత్తుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది కదా, చూస్తే చాలా బాగున్నాయి కదా. ఇలా మనము ఒక వాయికి సరిపోను ఒకేసారి ఒత్తేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఒత్తొద్దండి, ఒత్తితే అవి ఆరిపోయినట్టు అవుతాయి. కాబట్టి మనం ఒక వాయి అయ్యేలోపు ఇంకో వాయికి ఒత్తుకోవచ్చు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, పిల్లలకైతే మరీ నచ్చుతాయి. చూడండి, ఒక వాయికి సరిపోను ఒత్తేసుకున్నాను. ఇలా చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. మనకు మురుకులకు ఎలా అయితే హీట్ అవ్వాలో ఆ విధంగా బాగా హై ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వాలండి. బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఇలా చేయితో తీసుకొని వేసేసుకోవడమే. ఈజీగా వచ్చేస్తాయండి, అసలు విరిగిపోతాయి అన్న సమస్యనే లేదు. మీరు ఇలా ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒక్కొక్కటిగా తీసి మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. ఇలా వెంటనే గరిటె పెట్టకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లో వచ్చాక వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకొని ఆయిల్ కంప్లీట్గా పోయే వరకు దాంట్లోనే ఉంచేసుకొని టిష్యూ పేపర్ ఉన్న ఒక బౌల్లోకి వేసేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు వీటిని తీసేసుకొని నెక్స్ట్ వాయికి కూడా రెడీ చేసి పెట్టుకొని వాటిని కూడా వేసేసుకోవాలి. అవి కూడా ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసేసుకోవాలి. మరి ఎక్కువ వేస్తే ఒకదానిపైన ఒకటి అతుక్కుంటాయి కాబట్టి ఆయిల్లో పట్టేంతవరకే వేసుకోవాలి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకున్నాక పూర్తిగా చల్లారినాక ఒక ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు తినేయొచ్చండి. చాలా బాగుంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.